మీరు బంగారం తాకట్టు పెట్టి ఆ బంగారం డబ్బులు కట్టలేక ఇబ్బంది పడుతున్నారా? ఆచారి గోల్డ్ వాళ్ళు మీ బంగారం కొని మీ లోన్ తీర్చి మిగిలిన డబ్బులు మీకు ఇచ్చేస్తారు. ఇంకెందుకు ఆలస్యం? ఆచారి గోల్డ్ ఈ నెంబర్స్కి కాల్ చేయండి.
ycsrp వ్యూహం క్రమంగా మారుతోంది. ఇన్నాళ్ళుగా డి అంటే డి అన్నారు, తెలుగుదేశం పార్టీకి ధీటుగా సమాధానం చెప్పారు, ప్రజల్లోకి దూకుడుగా వెళ్లారు, తెలుగుదేశం కూటమి వైఫల్యాలను ప్రజల్లోకి దూకుడుగా తీసుకెళ్లారు. కానీ ycsrp పిఏసీ సమావేశం తర్వాత వ్యూహం మార్చింది. ఇప్పుడు నిర్మాణాత్మక వ్యూహంతో ముందుకు వెళ్లాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్ణయం తీసుకున్నారు. అందులో భాగంగానే తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు ఆయన విధానాలను ఎండగట్టాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజల్లోకి తీసుకెళ్లాలని నిర్ణయం తీసుకున్నారు. ఆ దిశగా వ్యూహం మార్చుకున్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నటువంటి సమయంలో మచిలీపట్నం పోర్టు అభివృద్ధికి దాదాపు ఐదు వేల కోట్లకు పైగా కేటాయించారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో పోర్ట్ ఏరియాలను డెవలప్మెంట్ చేయడం ద్వారా ప్రజలకు ఉపాధి దక్కుతుంది, పారిశ్రామికంగా ఆర్థికంగా అభివృద్ధి జరుగుతుంది, మొత్తంగా రాష్ట్రం అభివృద్ధి పథంలోకి వస్తుందని వైఎస్ జగన్మోహన్ రెడ్డి భావించారు. అందుకే వైఎస్ జగన్మోహన్ రెడ్డి పోర్టు అభివృద్ధికి ప్రధానంగా ycsrp హయాంలో ప్రాధాన్యత ఇచ్చారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రాధాన్యత ఇవ్వడానికి ప్రధాన కారణం ఆంధ్రప్రదేశ్కు భారతదేశంలోనే ఏ రాష్ట్రానికి లేనటువంటి కోస్టల్ లైన్ దాదాపుగా తొమ్మిది వందల డెబ్బై నాలుగు కిలోమీటర్లు ఉంది. భారతదేశంలోనే రెండో అతిపెద్ద కోస్టల్ లైన్ ఆంధ్రప్రదేశ్లో ఉంది. ఇలాంటి సందర్భంలో విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్ ఆర్థికంగా అభివృద్ధిలోకి రావాలంటే ఇక్కడ ఉన్నటువంటి వనరుల్ని సద్వినియోగం చేసుకొని తద్వారా ఆర్థికంగా అభివృద్ధి సాధించాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి దూరదృష్టితో ఆ రోజు ఆలోచించారు. ఆ దూరదృష్టి నేపథ్యంలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో యాభై కిలోమీటర్లకు ఒక పోర్టు ఏర్పాటు చేయాలి, తద్వారా ప్రజలకు వేలాది మందికి ఉపాధి దక్కుతుంది, ఆర్థికంగా అభివృద్ధి జరుగుతుంది, పారిశ్రామిక అభివృద్ధి జరుగుతుంది, ఇప్పుడున్నటువంటి పోర్టులకు ఒత్తిడి తగ్గుతుంది, కొత్త పోర్టులు ఏర్పడితే వాటి ద్వారా ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి జరుగుతుందని వైఎస్ జగన్మోహన్ రెడ్డి భావించారు. ఆంధ్రప్రదేశ్లో యాభై కిలోమీటర్లకు ఒక పోర్టు డెవలప్ చేయాలనే ఆలోచన తనది అని చంద్రబాబు ఈరోజు సింగపూర్లో చెప్పుకుంటున్నటువంటి దుస్థితి. వైఎస్ జగన్మోహన్ రెడ్డి అది చేసి చూపించారు అధికారంలో ఉన్నప్పుడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు సింగపూర్కు వెళ్ళి అది తన ఆలోచనగా చెబుతున్నటువంటి ఒక దౌర్భాగ్యమైనటువంటి స్థితి. మరోవైపు అదానీ డేటా సెంటర్ల ఏర్పాటుకు వైఎస్ జగన్మోహన్ రెడ్డి హయాంలో విశాఖలో ఒప్పందం కుదిరింది. ఆ ఒప్పందం కూడా అందులో సింగపూర్ సహకారం కూడా తన ఆలోచనగా, తన నిర్ణయంగా, తన సహకారంగా చంద్రబాబు నాయుడు గొప్పలు చెప్పుకుంటున్నటువంటి దుస్థితి. ఇలాంటి సందర్భంలో ycsrp వ్యూహాత్మకంగా నిర్ణయం తీసుకుంది. నిర్మాణాత్మకంగా చంద్రబాబు విషయంలో వ్యవహరించాలని భావిస్తోంది. అందుకే చంద్రబాబును దూకుడుగా కాకుండా ప్రజాబాహుల్యంలోకి చంద్రబాబు విధానాలను, చంద్రబాబు వైఖరిని తీసుకెళ్లాలి, ఎండగట్టాలి. జగన్మోహన్ రెడ్డి నిర్ణయాలను తన నిర్ణయాలుగా, జగన్మోహన్ రెడ్డి అమలు చేసినవి తాను అమలు చేసినట్టుగా చంద్రబాబు గొప్పలు చెప్పుకోవడం, చంద్రబాబు యొక్క దౌర్భాగ్య స్థితి గురించి ప్రజల్లోకి తీసుకెళ్లాలి, ఆ విధంగా నిర్ణయాత్మకంగా ముందుకు వెళ్ళాలని వైఎస్ జగన్మోహన్ రెడ్డి పిఏసి సమావేశంలో కీలక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. వాస్తవంగా చంద్రబాబు నాయుడు అమరావతి అభివృద్ధి రాష్ట్ర అభివృద్ధి అన్నట్టు వ్యవహరిస్తున్నటువంటి సందర్భం. అమరావతి అభివృద్ధి జరగడం ద్వారా రాష్ట్ర ప్రజలకు ఏ విధంగా ఉపాధి దక్కుతుంది, రాష్ట్రం ఏ విధంగా ఆర్థిక అభివృద్ధిలోకి వస్తుందన్నది మేధావుల ప్రశ్న. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆలోచన చాలా దూరదృష్టి కలిగినది. ఎందుకంటే విడిపోయినటువంటి ఆంధ్రప్రదేశ్కు ఉన్నటువంటి వరం కోస్టల్ లైన్, సముద్ర తీర ప్రాంతం ఆంధ్రప్రదేశ్కు ఎక్కువగా ఉన్నటువంటి సందర్భంలో ఆ వనరుల్ని వినియోగించుకొని పోర్టులు ఏర్పాటు చేసి, అక్కడ పోర్టులు ఏర్పాటు చేయడం ద్వారా ప్రజలకు ఉపాధి దక్కుతుంది. ప్రజలకు ఉపాధి దక్కడం ద్వారా దాని ప్రభావం రాష్ట్రం వ్యాప్తంగా ఉంటుంది. ఎకానమీ మొత్తం లిబరల్ అయిన తర్వాత ఒక చోట జరిగినటువంటి అభివృద్ధి ఇంకో ప్రాంతంలో ప్రభావం చూపుతుంది. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో యాభై కిలోమీటర్లకు ఒక పోర్టు ఏర్పాటు చేస్తే అక్కడ వేలాది మందికి ఉపాధి దొరుకుతుంది, అక్కడ పారిశ్రామికంగా అభివృద్ధి జరుగుతుంది, ఎగుమతులు దిగుమతుల వేగం పెరుగుతుంది, ఇప్పుడున్నటువంటి పోర్టులపై ఒత్తిడి తగ్గుతుంది, సమయం వృధా కాకుండా మిగులుతుంది. ఇలా అన్ని రకాలుగా ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి జరుగుతుంది. ఈ ఎఫెక్ట్ అన్నది మిగిలినటువంటి ప్రాంతాలు, పోర్టు లేనటువంటి ప్రాంతాల్లో కూడా ఖచ్చితంగా చూపుతుందని ఆర్థిక విశ్లేషకుల అభిప్రాయం. అది ఒక చోట జరిగినటువంటి అభివృద్ధి ఇంకో చోట ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో రిఫ్లెక్ట్ అవుతుంది. అలా రాష్ట్రం మొత్తం కూడా అభివృద్ధి జరుగుతుంది. ఇది జగన్మోహన్ రెడ్డి విజన్. జగన్మోహన్ రెడ్డి ఇలా ఆలోచించారు కాబట్టి ఆంధ్రప్రదేశ్లో పోర్టులను అభివృద్ధి చేయాలి, ఆ పోర్టులను అభివృద్ధి చేసి ఆంధ్రప్రదేశ్ను అభివృద్ధిలోకి తీసుకురావాలన్నది వైఎస్ జగన్మోహన్ రెడ్డి వాదన, ఆలోచన, నిర్ణయం. కానీ చంద్రబాబు నాయుడు మాత్రం అమరావతి అభివృద్ధి అన్నిటికీ సొల్యూషన్ అన్నట్టుగా మాట్లాడుతున్నటువంటి పరిస్థితి, వ్యవహరిస్తున్నటువంటి పరిస్థితి. కానీ జగన్మోహన్ రెడ్డి అలా కాకుండా వాస్తవాలను దృష్టిలో పెట్టుకొని క్షేత్రస్థాయిలో విషయాలను అవగతం చేసుకొని ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అభివృద్ధి అవకాశాలు ఏంటి, వాటిని ఎలా ప్రజలకు అందుబాటులోకి తీసుకురావాలి, వాటి ద్వారా ఆ రాష్ట్రాన్ని అభివృద్ధిలోకి ఎలా తీసుకురావాలి, ఇలా అనేక రకాలుగా జగన్మోహన్ రెడ్డి ఆలోచించి ఆంధ్రప్రదేశ్లో పోర్టుల అభివృద్ధికి నిర్ణయం తీసుకున్నారు, కృషి చేశారు. కానీ చంద్రబాబు నాయుడు ఇప్పుడు ఆ ఆలోచనను, నిర్ణయాన్ని చంద్రబాబు నాయుడు తనదిగా చెప్పుకుంటూ సింగపూర్లో మురిసిపోతున్నటువంటి సందర్భాన్ని, దౌర్భాగ్య స్థితిని రాజకీయ విశ్లేషకులు తప్పుపడుతున్నారు.